హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఒక కప్పు బియ్యం పిండితోటి ఈ విధంగా evening snacks అయితే రెడీ చేసిన. చూడండి, చాలా బాగున్నాయండి, చాలా క్రిస్పీగా అయితే ఉన్నాయి. ఇందులో పల్లీలు కానీ పెసరపప్పు ఏం వేయలేదు. చూడండి నేను ఏ విధంగా చేసిన అనేది నా వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి, ఓకేనా? చూడండి, చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. మరి లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి.
ఇక్కడ ముందైతే ఒక ప్లేట్లకైతే ఒక కప్పు వరకు అయితే బియ్యం పిండి అయితే తీసుకోవాలి. తర్వాత ఇక్కడ కొన్ని నువ్వులు అయితే తీసుకుంటున్నా, అంటే ఒక టేబుల్ స్పూన్ అని నువ్వులు అయితే వేసుకోవాలి. ఇక్కడ తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, నల్లవైనా వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి ఒక స్పూన్ వరకు. చిల్లీ ఫ్లేక్స్ లేకుంటే ఎండుమిరపకాయలు దంచి వేసుకోవాలి, నేనైతే అలాగే వేసుకున్నా. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇంక వేసుకున్న తర్వాత ఇప్పుడు పిండిని అనేది కొంచెం రౌండ్గా అనుకోవాలి. తర్వాత ఇక్కడ వేడివేడి ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇక్కడ వేడివేడి ఆయిల్ పోసుకోవడం వలన ఇది అనేది ఈ స్నాక్స్ అనేది చాలా క్రిస్పీగా అయితే ఉంటుంది. వేడివేడి ఆయిల్ పోయనట్లయితే కొద్దిగా నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి లేకుంటే వేడివేడి ఆయిల్, ఈ రెండిట్లలో ఏదన్నా ఒకటైతే వేసుకోవచ్చు. ఈ నూనె అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే పోసుకోవాలి. కొద్ది కొద్దిగా అయితే పోసుకోవాలి. ఎందుకు అనంటే మనము ఆయిల్ వేసుకునేటప్పుడు మనం ముందే కరివేపాకు నువ్వులు అయితే వేసుకున్నాం కదా, అవి వేడివేడి నూనె పోసుకోవడం వల్ల చిట్లి ముఖం మీద పడే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమని ఆయిల్ అనేది కొద్ది కొద్దిగా అయితే వేసుకోవాలి. తర్వాత స్పూన్ తోటైతే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చెయ్యి పెడితే చెయ్యి కాలుతుంది, అందుకోసమని ఫస్ట్ అయితే స్పూన్ తోటైతే కలుపుకోవాలి. తర్వాత ఇంకా ఇప్పుడు చెయ్యి పెట్టి అయితే ఇంకా ఈ విధంగా అయితే పిండి మొత్తం అయితే కలుపుకోవాలి. మనం ఆయిల్ అనేది పిండి మొత్తానికి పట్టేటట్లయితే ఈ విధంగా మొత్తం అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మనము పిండి ఎట్లా ఉండాలి అని అంటే, మనము అంటే చేతులకు పిండి తీసుకుంటే కొంచెం ముద్దలాగా అయ్యి సపరేట్ అయితే కావాలి. అట్లయితేనే చూసిన ఈ విధంగా అయితే ఉండాలి పిండి అనేది. ఇట్లా ఉంటేనే మనం చేసుకున్న స్నాక్స్ అనేది చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. తర్వాత ఇక్కడ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అయితే కలుపుకోవాలి. ఒకేసారి కలుపుకుంటే పిండి లూజ్ అవుతుంది, అందుకోసమని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి అయితే మనము చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అట్లనే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే టేస్ట్ చూసుకోవాలి. ఒకవేళ ఉప్పు సరిపోనట్లయితే ఇంకొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు పిండి అయితే ఈ విధంగా అయితే కలిపి పెట్టుకున్నాం కదా, సేమ్ చపాతీ పిండిలాగా అయితేనే కలిపి పెట్టుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే పిండి కలుపుకున్న తర్వాత నేనైతే ఇక్కడ శాంపిల్కు వీడియో కోసమని కొద్దిగా మాత్రమే అయితే వేసుకున్నా. ఓకేనా? మీకు చాలా వేసుకోవాలనుకుంటే బియ్యం పిండి అనేది ఒక కిలో రెండు కిలోలు అట్లే అయితే తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు సరిపడినంత పిండి అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అరచేతిలోకి అయితే ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ అనాలి. గట్టిగా ప్రెస్ చేయడం వలన ఎక్కడ క్రాక్స్ లేకుండా అయితే ఉంటాయి. ఇంకా ఈ విధంగా అన్నీ ఒకే సైజు పిండి ముద్దలు అయితే రెడీ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. అంటే ఇవి క్రాక్స్ వచ్చినా ఏం కాదండి, కాకపోతే చూడనికి అంత బాగుండదని క్రాక్స్ రాకుండా అయితే ఈ విధంగా పిండి ముద్దలు అయితే చుట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా అయితే ఒత్తుకోవాలి అరచేతిలో. ఇప్పుడు దీన్ని పాల ప్యాకెట్ మీద అయినా ఒత్తుకోవచ్చు ఒత్తుకోవచ్చు లేదంటే ఆయిల్ కవర్ ఉంటుంది కదా, దాని మీద కూడా అయితే ఒత్తుకోవచ్చు. ఈ విధంగా మనం వడలాగానే చేసుకోవాలి. ఇంతకు ముందుకు పప్పు చెక్కలు చేస్తున్నారు కదా, నేనైతే సేమ్ పప్పు చెక్కల మాదిరిగానే వేస్తున్నా. కాకపోతే ఇందులో పప్పులు అయితే వేయలేదు. ఓన్లీ బియ్యం పిండిలో ఈ విధంగా నువ్వులు, చిల్లీ ఫ్లేక్స్, ఉప్పు, కారం అయితే వేసుకున్నా. ఇంకా ఇవన్నీ చేసి పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద అయితే ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిందో లేదో చూసుకోవాలి. ఎంత మంచిగా వేడెక్కితే ఇవి అనేది అంత మంచిగా కాలుతాయి. ఓకేనా? ఫస్ట్ అయితే ఇక్కడ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంట అనేది తగ్గించుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాల్చుకోవాలి. చూసిన మంచి రంగులోకి వచ్చిన తర్వాత ఒక పెద్ద జాలి గంటలకైతే తీసుకోవాలి. తర్వాత ఇక్కడ వన్ బై వన్ అయితే ఈ విధంగా అయితే కాల్చుకోవాలి నూనెలో. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఓకేనా? లేట్ చేయకుండా ఈ సాయంత్రానికి వేడి వేడిగా ఈ స్నాక్స్ అయితే రెడీ చేసి పెట్టుకోండి. చాలా బాగుంటుంది. ఓకేనా? పప్పు చెక్కలు మాదిరిగానే ఉంటాయండి, చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. ఇంకా చూసిండ్రు కదా, నేనైతే బియ్యం పిండితోటి ఈ విధంగా ఈ రోజుకైతే స్నాక్స్ అయితే వేసి పెట్టిన. చాలా క్రిస్పీగా అయితే ఉన్నాయి. నేను శాంపిల్కి కొన్ని మాత్రమే వేసిన అండి. ఇంకా ఒకవేళ మీరు ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలనుకుంటే ఒక కిలో రెండు కిలోల బియ్యం పిండి తీసుకొని ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇందులో ఎటువంటి పప్పులు పల్లీలు వేయకుండానే క్రిస్పీగా స్నాక్స్ అయితే వేసుకొని తినండి. ఓకేనండి. వీడియో నచ్చితే చిన్న లైక్.